వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేసిన Macharla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. Macharla పట్టణం వెంకటేశ్వర థియేటర్ వద్ద నిర్మించబోతున్న వడ్డే ఓబన్న విగ్రహ ఏర్పాటుకు శనివారం భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Macharla నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వడ్డే ఓబన్న ఇటు సమాజానికి అటు పార్టీకి చేసిన సేవలను మరువలేనివని, ఆయన అందించిన సేవలకు గుర్తింపుగానే నేడు వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం శుభప్రదమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి వడ్డే ఓబన్న విగ్రహ నిర్మాణ కమిటీ అధ్యక్షులు కొమర అనంతరాములు అధ్యక్షతన జరిగింది. Macharla పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమెర దుర్గారావు ఆధ్వర్యంలో Macharla పట్టణ municipal chairman Poluri Narasimharao, Telugu Desam party senior నాయకులు యనుమల కేశవరెడ్డి, చిన్న వెంకటరామిరెడ్డి, వడ్డే ఓబన్న విగ్రహ అధ్యక్షులు కొమెర అనంతరాములు, Macharla పట్టణ బీజేపీ అధ్యక్షులు ఓర్సు క్రాంతికుమార్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువత కార్యదర్శి కొమెర శివ, మంజుల పెద్ద అంజీ, గుంజే కృష్ణ, మంజుల వెంకటేశ్వర్లు, Macharla పట్టణ తెలుగు యువత జనరల్ సెక్రటరీ కొమెర సాంబా, బత్తుల కుమార్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.